బడేబాయ్ అంటాడు మరి ఆ బడేబాయ్ ఏమి ఇచ్చిండో చోటేబాయికి చెవులో ఏం చెప్పిండో మనకు తెలియదు నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది రేవంత్ రెడ్డి భవిష్యత్తు రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న తోని మంచిగా అర్థమైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనే మాట మాత్రం నేను ఈ పక్కా చెప్తున్నాను మరొక ఏకనాథ్ షిండే మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాడు నేను ఉత్తగా ఆశమాసికి నీ మాట నిన్న రేవంత్ రెడ్డి ఇంకొక మాట అన్నాడు ఇంకొక మాట అన్నాడు మీరు విండండి జాగ్రత్తగా ఏమన్నాడు బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద ఎన్నికలు రెండు నెలలు లేవు ఎన్నికలు రెండు నెలలు లేవు భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు అది గెలిచేది లేదు పీకేది లేదు మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అని కాదా కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకాయ మీ తలకాయ విన్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా ఉండాలి ఏది ఇంకా రెండు రోజులు ఎలక్షన్ పెట్టుకొని అంటాడా ఎవడన్నా అంటే ఏమన్నట్టు ఉద్దేశం బరాబర్ మా రాహుల్ గాంధీ వేస్ట్ ఫెలో నేను అంటలేను ఆయనతో మీరు నేనన్నాను రాశారు కొంప దిశ నేను అనలే రాహుల్ గాంధీ సన్నాసి వేస్ట్ ఫెలో ఆయన కాదు నేను అంటలేను ఆయన అన్నాడు మళ్ళీ చెప్తున్నా మీకు ఆయనతో కాదు నువ్వే అయితే మళ్ళీ ప్రధానమంత్రిని తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ చెప్తే ఏమనుకోవాలి నాకు అర్థం కాదు వీళ్ళ దివాలకు రాజకీయాన్ని